మేము బ్రహ్మాండంగా పనిచేస్తాం. ఇటు దిక్కు మీకేం ఇబ్బంది ఉన్నా కష్టం ఉన్నా అటుకెళ్ళి గోదావరి గోదావరి మీదకి మేము ఇటు దుక్కొస్తాం, అటు మాకేమైనా ఇబ్బంది ఉంటే గోదావరి మీదకి మీరు అటు దుక్కి రావాలి. నేనైతే నా కారులో ఒక బ్యాగ్ పెట్టుకున్నా, దాంట్లో రెండు డ్రెస్సులు పెట్టుకున్నా, పైన ఎప్పుడు రోజులు రెండు బట్టలు తీసి రోడ్డు మీద కూర్చున్నాడే. జైలు పంపిస్తే జైలు పోవడానికి రెడీ, దెబ్బలు కొడితే దెబ్బలు తినడానికి రెడీ. మళ్ళా పాత రోజులు వెనకటి రోజులు రెండు వేల పద్నాలుగు ముందున్న రోజులకు మేమంతా మానసికంగా సిద్ధమైన. ఇక్కడ మీ దగ్గర కూడా కేసులు అయితే, గొడవలు అయితే, దెబ్బలు అయితే, ఇబ్బందులు అయితే అన్ని ఉంటాయి. అన్ని తట్టుకొని నిలబడాలి, గట్టిగా ఉండాలి, భయపడేది లేదు. రాబోయే అన్ని మంచి రోజులే. ఎప్పుడైనా ఏమైనా జరగచ్చు. మన ఇంద్రవెల్లి సభలో ముఖ్యమంత్రి ఏమంటున్నాడు, కేసీఆర్ ఊడుస్తాడు, మేమెందుకు ఊడుస్తాం, మాకేమైనా పని లేదా చెత్తనా కొడుక, నీ దాంట్లో పది మంది ముఖ్యమంత్రులు ఉన్నారు. నేను ఇందాక రాక నా ఫోన్లో నిరంజన్ చూపించిన, నన్ను నల్లగొండ వాట్సాప్ గ్రూప్లలో యాడ్ చేసిండు. దాంట్లో ఒక ఆయన Huzur Nagar Congress party S C cell chairman, ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఫోటో పెట్టి ప్రస్తుత మంత్రి కాబోయే ముఖ్యమంత్రి ఉత్తమ్ కుమార్ అన్న నాయకత్వం వర్ధిల్లాలని పెట్టిండు. అంటే ఏం జరుగుతూ ఉంది, కాంగ్రెస్ పార్టీలోనే పది మంది ముఖ్యమంత్రులు ఉన్నారు. ఎవడు ఎప్పుడు ఎవరు కుర్చీ గుంజుతాడో, ఎవరు అగిలా గుంజుతాడో మనకేం తెలుసు. పైన మీ ఢిల్లీకి మీకు ఎట్లున్నదో కూడా మాకు తెలియదు. ఢిల్లీ ఏమనుకుంటాడో, నువ్వు గలీలో వేసి గలీజ్ లెక్కలు చూసి వానికి ఏం నచ్చలేదు, వాడేమన్నా చేస్తాడా, మీ వాళ్ళు ఏమైనా చేస్తారా, నీ హైకమాండ్ కూడా నీ మీద కోపం ఉందని తెలుస్తుంది. రాహుల్ గాంధీ ఏమో అదాని తిడతాడు, నువ్వు ఈ దావోస్లో అదానితో పన్నెండు వేల కోట్ల ఒప్పందాలు చేసుకుని వచ్చినావు. రాహుల్ గాంధీ కూడా మంట మీద ఉన్నాడని వార్తలు వస్తున్నాయి. నిన్ను ఎవడు గుంజేస్తాడో, నీ ఎప్పుడేమవుతుందో తొమ్మిది ఊడిపోయే ముక్కు ఇవాళ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం. ఎప్పుడైనా ఏమైనా జరగచ్చు. కాబట్టి కార్యకర్తలు, నాయకులు, ప్రజలు, ప్రజాప్రతినిధులు మనం అందరం మంచిగా పనిచేసుకుందాం. పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో పార్టీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా అందరం గట్టిగా పట్టుబట్టి కట్టు కట్టుగా ఒక జట్టుగా కట్టు మీద నిలబడి మన నాయకుడిని నాయకత్వంలో మన ఎంపీని గెలిపించుకొని ముందుకు సాగుదామని మీ అందరికీ పేరు పేరున.